నిప్పులాంటిది నిజం నిజం, నీకున్న సంకల్పమది నిజం నిజం.
తల కిందకన్నా ఇంకా.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు ఎండోమెంట్ అధికారులు మాకు వస్తున్నట్టుగా సమాచారం ఉండడంతో ఈరోజు ఇక్కడ ఉండడం జరిగింది. మొన్న ఒక 10 రోజుల క్రితం కూడా వస్తున్నట్టుగా తెలిస్తే ఆ రోజు కూడా ఉండడం జరిగింది. ఆ రోజు వాళ్ళు రాలేదు. వాళ్ళు ఆ రోజే మేము మాకు తెలియగానే వారికి ఒక రిటర్న్ రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మీరు ఈ ఆలయాన్ని టేక్ ఓవర్ చేస్తున్నట్టుగా చేయాలనుకుంటున్నట్టుగా మా దృష్టికి వచ్చింది. ఒకవేళ మీరు టేక్ ఓవర్ చేయాలనుకుంటే ఈ ఆలయానికి సంబంధించినటువంటి పనులు జరుగుతున్నాయి. ఈ పనులన్నీ కూడా పూర్తయిన తర్వాత మేమే ఆలయాన్ని మీకు హ్యాండ్ ఓవర్ చేస్తాం. అంతేకాకుండా ఈ ఆలయం మీద కట్టిన తర్వాత, నేను ఆలయ ప్రతిష్ఠ అయిన తర్వాత, నేను ఎలక్షన్లు ఓడిపోయిన తర్వాత, ఎలక్షన్లు అయిన కొద్ది రోజులకే జిల్లా కలెక్టర్ గారు ఒక నోటీస్, ఎలక్షన్ నోటీస్ ఇవ్వడం జరిగింది. ఈ ఆలయం మరి ప్రభుత్వం స్థలము, అదేవిధంగా చెరువు శిఖంలో ఉంది, దీన్ని డిస్మెంటల్ చేయాలనేటువంటి ఎలక్షన్ అంటే ఉద్దేశం అదే, దీన్ని మేము టేక్ ఓవర్ చేస్తామని నోటీస్ ఇస్తే ఆ రోజు హైకోర్టులో పిటిషన్ వేయడం జరిగింది. ఆ పిటిషన్లో ఆలయ కమిటీ చైర్మన్గా మరి నేనే ఆ హైకోర్టులో కేసు వేసిన తర్వాత హైకోర్టు నుంచి స్టే ఆర్డరు, నిర్దిష్టమైనటువంటి ఆర్డర్ తీసుకురావడం జరిగింది. అదే సందర్భంలో పక్కన ఉండేటువంటి ఆలయానికి సంబంధించి ఆలయానికి నిత్యం కొంత ఆదాయం ఉండాలి, ఆదాయం పూజా కార్యక్రమాలు, ఇక్కడ ఉండేటువంటి పనిచేసేటువంటి సిబ్బందికి, అర్చక స్వాములకు వసతి ఉండాలనే ఉద్దేశంతో కట్టినటువంటి దాన్ని కట్టకూడదని చెప్పి ఆ రోజు ఒక ఫ్లెక్స్ పెట్టిండ్రు. ఆ ఫ్లెక్స్ తీసేసిండ్రని మరి ఇక్కడ పనిచేస్తున్నటువంటి భక్తులు ఇద్దరి మీద కూడా క్రిమినల్ కేసు కూడా పెట్టడం జరిగింది. ఆ క్రిమినల్ కేసుకు దాదాపుగా హైకోర్టులో బెయిల్ పిటిషన్ రావడానికి కూడా 10-15 రోజులు వాళ్ళు ఇక్కడ ఊర్లో కూడా లేకుండా దూరం పోయి బెయిల్ పిటిషన్ తెచ్చుకోవడం జరిగింది. బెయిల్ తామిళ్ళు కూడా చేయడం జరిగింది. ఇంత తతంగం జరుగుతున్న సందర్భంలో ఆగామేఘాల మీద మరి ఈరోజు ఈ ఆలయాన్ని తీసుకోవాల్సినటువంటి అవసరం ఏముంది, మరి కొంత సమయం ఏమని కూడా మళ్ళీ మరి విజ్ఞప్తి చేయడం జరిగింది. ఈరోజు కూడా వాళ్ళు వచ్చిండ్రు. వచ్చినప్పుడు జనరల్గా ఏదైనా తీసుకున్నప్పుడు ఒక నోటీస్ ఇస్తారు, పలానా సెక్షన్ ప్రకారం, పలానా యాక్ట్ ప్రకారం మేము ఈ ఆలయాన్ని తీసుకుంటున్నాం, మీ ఆలయాన్ని ప్రభుత్వం గుర్తించింది అని ఒక నోటీస్ ఇస్తారు. ఆ నోటీస్ ఇచ్చి మమ్మల్ని ఆలయం అంటే ఏదో ఇది ఒకటే కాదు, ఆలయానికి సంబంధించినటువంటి అనేక మరి స్వామివారు నగలు ఉన్నాయి, స్వామివారికి సంబంధించినటువంటి బంగారు నగలు ఉన్నాయి, వెండి నగలు ఉన్నాయి, తర్వాత మొత్తం చాలా సామాగ్రి ఉంది. ఏదో ఇట్లా వచ్చి తీసుకుంటున్నామని కాదు, దాన్ని ముందు ఒక నిర్దిష్టంగా ఇవ్వాలి, లెటర్ ఇవ్వకుండా ఈరోజు ప్రభుత్వం ఏకపక్షంగా కొంతమంది వ్యక్తుల యొక్క డైరెక్షన్ మేరకు నడుస్తూ ఉన్నది. మేము కూడా న్యాయ సలహా తీసుకోవడం జరిగింది. ఎవరైనా ఒక కార్యక్రమం తీసుకున్నప్పుడు తప్పకుండా నోటీస్ ఇవ్వడం అనేది ఆనవాయితీ ఉంటుంది అని చెప్పింది. ఆ నోటీస్ ఇవ్వమని చెప్పింది. మేము ఆ రోజు కూడా ఏసీ గారిని, డీసీ గారిని కూడా మరి రిప్రజెంటేషన్ ఇచ్చి కూడా మీరు అని ఉంటే మాకు మరి తెలియపరిచి చేయండి అని చెప్పినాం, తప్పకుండా అని చెప్పింది. కానీ ఈరోజు ఏమి తెలియకుండానే వచ్చి ఈరోజు వాళ్ళందరూ కూడా రావడమే కాకుండా చాలామంది అధికారులను కూడా మరి ఈ ఆలయం టేక్ వరకు రమ్మని జిల్లాలో ఉండేటువంటి ఉమ్మడి జిల్లాకు సంబంధించిన అధికారులందరికీ కూడా నోటీసులు ఇచ్చిండ్రు. ఎందుకు ఇదేమన్నా బల ప్రదర్శన, ఇదేమన్నా చట్ట ప్రకారం నిజంగానే మీకు ఉందంటున్నారు, వాళ్ళ యాక్ట్ ప్రకారం మేము తీసుకున్నాం. కానీ ఇదంతా కూడా వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఒక కక్ష సాధింపులాగా ఉన్నది. మీరు అందరూ కూడా చూస్తూ ఉన్నారు, ఈ ఆలయ ప్రతిష్ట దగ్గర నుంచి కూడా నిత్యం పూజా కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు, మరి ప్రతి శనివారం భక్తులకు భోజన మరి ప్రసాద కార్యక్రమాలు అన్నీ కూడా జరుగుతున్నాయి. ఇంకా ఆలయ పనులు కూడా జరుగుతున్నాయి. చాలా మెటీరియల్ పడి ఉంది ఇక్కడ. ఎందుకంటే మరి పనులు మన వర్షాకాలం వల్ల కొంత పనులు జాప్యం జరిగిన సంక్రాంతి తర్వాత శిల్పి వచ్చి మళ్ళీ తిరిగి పనులు ప్రారంభిస్తామని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి నేను అధికారులను, ప్రజలకు కూడా విజ్ఞప్తి ఏంటంటే తప్పకుండా ఆలయం పూర్తయిన తర్వాత ఇది నా వ్యక్తిగతం కాదు, లేకపోతే ఇది ఒకరిది వ్యక్తి కాదు, ఇది ఒక సమస్త ప్రజలది. ముఖ్యంగా హిందూ సాంప్రదాయంలో భగవంతుని నమ్మిన ప్రతి భక్తుడిది ఆలయం. కాబట్టి ఆలయానికి మరి పూర్తవడానికి సహకరించమని, చట్ట ప్రకారం వ్యవహరించమని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదే సందర్భంలో ఈ ఆలయానికి సంబంధించి డబ్బులు వసూలు చేసుకొని నా ఇష్టానుసారంగా వాడుకున్నట్టు మరి స్థానిక శాసనసభ్యుడు ఏదో ఒక మీడియాలో చెప్పినట్టుగా నేను చూడడం జరిగింది. నేను భగవంతుణ్ణి, ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి భక్తుణ్ణి. నేను ఒక్క పైసా ఎవరైనా భక్తులు ఇచ్చింది కూడా నేను ఇట్లా టచ్ చేయకుండా ఎవరైతే నిర్వహణ చేస్తున్నారో వాళ్ళకి అప్పగించడం జరిగింది. ఆ నిర్వహణ చేసిన వ్యక్తి కూడా ఇప్పుడు అతని పక్కనే ఉన్నాడు. భగవంతుని నేను స్నానం చేసి భగవంతుని యొక్క సన్నిధికి వచ్చి నేను ఒక్క పైసా ఆ భగవంతుడు సొమ్ము తింటే నాశనం అయిపోతారు, ఎవడైనా తిన్నవాడు నాశనం అయిపోతాడు. ఎందుకంటే నేను ఒక కమిట్మెంట్ తోటి, నేను కానీ నా భార్య కానీ, నా భార్యకి ఇచ్చినటువంటి పెళ్లినాటి వెండి సామాన్లు, నా బిడ్డకి ఇచ్చినటువంటి వెండి సామాన్లు, నా కోడలికి ఇచ్చినటువంటి వెండి సామాన్లతో కూడా స్వామివారికి ఆభరణాలు చేయించడానికి వెండిని ఇచ్చి కరిగిచ్చి ఆభరణాలు చేయించడం, సొంతంగా మా డబ్బులతోటి అనేక ఈ ఆలయ నిర్మాణానికి డబ్బులు ఖర్చు పెట్టినాం. ఇంత దౌర్భాగ్యమైనటువంటి మరి దురుద్దేశంతో ఇంత పిచ్చిగా మరి ఆరోపణలు చేయడం అయితే ఉందో, భగవంతుని నమ్ముతున్నాం. భగవంతుడు ఇదే కంప్లైంట్ ఒక అడ్వకేటు, ఒక వ్యక్తి ఒక ప్రోద్బలంతో ఒక ప్రైవేట్ కంప్లైంట్ కూడా వేసిండు. మరి నేను ఆ రోజు చెప్పిన, వేస్తే దీన్ని విచారణ చేయండి, ఎవరన్నా ఉంటే చేయమన్నాం, ఇప్పటివరకు వేయలేదు. ఆ వేసినటువంటి వ్యక్తి కూడా మరి ఈరోజు లేడు. ఎందుకంటే భగవంతుని ఒక మంచి సంకల్పంతో ఒక పూజా కార్యక్రమం చేస్తున్నప్పుడు చేస్తే సహకరించాలా, లేకపోతే గమ్మున ఉండాలి. కానీ ఇట్లా ఒక దుష్ప్రచారం చేసి రాజకీయంగా ఆల్రెడీ దుష్ప్రచారం చేసే ఈరోజు నువ్వు కుర్చీలో కూర్చున్నావు. కూర్చున్న తర్వాత కూడా నీకు ఇంకా కసిదల్లాడతలేదు. చాలా రాజకీయంగా ఆరోపణలు చేసినావు, భూములు ఆక్రమించినావు అన్నావు, 1400 ఎకరాలు ఆక్రమించినావు అన్నావు. అధికారంలోకి వచ్చి 14 నెలలైంది, మరి ఏం చేస్తున్నావు? అదే కాకుండా భూపాలపల్లి పట్టణంలో ఏదో కోర్టులో కేసు నడుస్తుంటే ఆ భూమిని మరి దాని వెనకాలనే ఒక మీడియా కథను నిన్ననే చూసిన. అదేదో ఆ భూమి ఎవ్వంది, ఎవడు దాని అనుకున్నాడు, ఎవడేం చేసిండు, మొత్తం కూడా నిజంగా న్యాయ విచారం చేస్తే ఆయన సాక్షాత్తు ఆయన బామ్మర్దే పెట్టుబడిదారి. ఆ ముస్లింకి ఎవరైతే భూములు చేసిండో అతనికి పెట్టుబడిదారి అతని బామ్మర్ది, అతని బామ్మర్ది చాలామంది వ్యక్తులతో పెట్టుబడి పెట్టించిండు. ఇప్పటివరకు నేను ఆ గురించి మాట్లాడలేదు, ఎందుకంటే ఒక వ్యక్తులు మాట్లాడిన దానికి ఈరోజు మాట్లాడింది కాబట్టి చెప్తున్నా. ఆ ముస్లింలు పోయి మీరు అడగండి, ఎవరు అతనికి హ్యాండ్ మరి పెట్టుబడి పెట్టిండ్రు, ఎవరు అతనితో అగ్రిమెంట్ చేసుకున్నారు, ఎవరు దాని వెనకాల ఉన్నారు, ఇవన్నీ కూడా మీరు కూడా మీడియా శోధించాలి. ఏదో ఒక వ్యక్తి చెప్పిన దాన్ని ప్రచారం చేయడం కాదు. ఏదో ఒక పార్టీకి సంబంధించిన అఫిలియేషన్ ఉంది కాబట్టి ఒక వ్యక్తిని దుష్ప్రచారం, భూపాలపల్లి ఉంటలేడని, భూపాలపల్లి ఉంటే భయమవుతుందని. నిత్యం ప్రజల మధ్యలో ఉంటున్నాం, ఓడిన ప్రతి క్షణం నుంచి కూడా ఉంటున్నాం. కాకపోతే నేను ఓడిపోయిన రోజు చెప్పింది ఏంటంటే, ఒక సంవత్సర కాలం పాటు కొత్త ప్రభుత్వానికి, కొత్త శాసనసభ్యుడికి, కొత్తగా ఉండి వచ్చిన వాళ్లకు సహకరించాలి. కాబట్టి ఒక సంవత్సర కాలం నేను ఏమీ మాట్లాడను. సంవత్సరం అయిన తర్వాత ప్రభుత్వం 100 రోజుల, ముఖ్యమంత్రి 100 రోజులు సమయం ఇచ్చి ఇవ్వమని అన్నాడు. 100 రోజులలో పూర్తి చేస్తానన్నాడు. 100 పోయి ఈరోజు 400 రోజులైంది. ఇప్పటి వరకు కూడా ఎన్నిక హామీలు అమలు కాలేదు, 6 గ్యారెంటీలు అమలు కాలేదు, 420 హామీలు అమలు కాలేదు. ఈరోజు రైతులకు ప్రతి విషయంలో అన్యాయం జరుగుతుంది, బోనస్ డబ్బులు పడడం లేదు. ఇప్పుడు తప్పకుండా ప్రతిపక్ష పాత్రను పోషిస్తాం, ఎవరికి భయపడేది లేదు. ఎవరి దగ్గర రాజకీయ జీవితంలో ఒక రూపాయి లంచం అడిగి తీసుకున్నది లేదు, ఎవరి దగ్గర ఆశించింది లేదు, అడుక్కున్నది లేదు. నిర్భయంగా ఏది చేసినా నిజాయితీగా నిక్కసుగా చేసినాం. ఏమన్నా ఉంటే నా సొంత ఆస్తులమ్మి ప్రజా జీవితంలో ఖర్చు పెట్టినా తప్ప ఎవరి దగ్గర మరి తీసుకున్నటువంటి సంప్రదాయం లేదు. కాబట్టి ఇలాంటి చౌకబారు విమర్శలు చేసే నాయకులకు ఏదో ఒకసారి ఏడుపులు ఏడిచి సానుభూతులు చెప్పి మరి ఏదో కారణాల చేత గెలిచినంత మాత్రాన విర్రవీగడం అంత అవసరం లేదు. ప్రజలు చాలా నిశ్చింతగా గమనిస్తూ ఉన్నారు. నిజం నిలకడ మీద తెలుస్తుంది. తప్పకుండా సమయం వచ్చినప్పుడు ప్రజలు ఏం తీర్పియాలని ఇస్తారు. తప్పకుండా మాకు ప్రజల మీద విశ్వాసం ఉంది. ప్రజా జీవితంలో ఇది మొదటి ఎలక్షన్ కాదు, ఇది నా చివరి ఎలక్షన్ కూడా కాదు. ఎందుకంటే 4 సార్లు పోటీ చేసినాం, 2 సార్లు గెలిచినాం, 2 సార్లు ఓడిపోయినాం.
ఒకసారి ఎమ్మెల్సీగా ఉన్నాం కాబట్టి నేను ఈరోజు ప్రజా జీవితంలోనే ఉంటాం. ప్రజలకు ఎక్కడ ఇబ్బంది వచ్చినా, ప్రభుత్వం యొక్క వ్యతిరేక విధానాలు ఉన్నా తప్పకుండా ప్రశ్నిస్తాం, ప్రతిపక్ష పాత్ర పోషిస్తాం, రాజకీయ జీవితంలో ఉంటాం. చిట్ట చివరి శ్వాస వరకు కూడా ప్రజా జీవితంలోనే కొనసాగుతాం. ఎవరి శాపనార్థాలకు ఎవరికి భయపడో దూరంగా పోయేటువంటి స్వభావం కాదు, మనసులం కాదు. ఇప్పటికి కూడా ఏ గ్రామానికి పోయినా ఆదరిస్తున్నారు, అభిమానిస్తున్నారు, ప్రేమపూర్వకంగా పలకరిస్తున్నారు. మీరు రావాలి, మళ్ళీ మాకు అండగా ఉండాలని అడుగుతున్నారు. తప్పకుండా అదే కొనసాగింపు చేస్తాం.